శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. సెప్టెంబరు పన్నెండు గురువారం, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి నవమి రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. తర్వాత దశమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం మూల రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం ఆయుష్మాన్ రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉన్నది. కరణం బాలవ పగలు పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉంది. తర్వాత కౌలవ మొదలయ్యి రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఉన్నది. అమృత గడియలు పగలు మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు పది గంటల పది నిమిషాల నుంచి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, మరలా దుర్ముహూర్తం పగలు మూడు గంటల రెండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. వర్జం రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం మూల, ఈ నక్షత్రానికి అధిపతి నైరుతి. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, నృత్యం, శిల్పలేఖనం నేర్చుకొనుటకు, కృషి, వాణిజ్యం, ఉగ్ర దారుణ కర్మలకు, ఔషధ క్రియ, సంధి విగ్రహం, ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి జలం. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కలహం, విష, శస్త్ర, అగ్ని వంటి దారుణ కర్మలకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.